ఏంటా ఈ బట్టలు అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా ఒకరికి ఇద్దామని చెప్పి ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి ఇచ్చేవి. గాలి. అమ్మాయి, నీ పేరేం పేరు? అంకమ్మ. మీ ఊరు? చెరుకుపల్లి. మరి ఇక్కడ ఉంటున్నారు?
సంపాదన చేసుకుంటే వచ్చేసి వాడు అలా సంపాదన చేసుకుంటే వచ్చేసి వాడు అలా.
అవునా? అయ్యయ్యో, మైక్ పెట్టలా, ఒక్క నిమిషం, వినపడదు ఏమి నువ్వు చెప్పేది, ఏమి వినపడదు ఫోన్లో. మీదే తీసుకో. మీదే ఊరు? చెరుకుపల్లి. మీరు ఇక్కడికి వచ్చి ఉంటున్నారా? వర్షానికి ఎలా ఉంది? బానే ఉందా? నాకేమిస్తావు మరి బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని? ఎంతమంది పిల్లలు నీకు?
నలుగురు అమ్మాయిలు.
నలుగురు అమ్మాయిలు. ఇంకో ఇద్దరేరి?
ఊరెళ్ళున్నారు.
ఊరెళ్ళారా? మీ మామయ్య వాళ్ళ అమ్మటి. మరి నీకు? నువ్వు పోయినసారి ఇచ్చిన చీర కట్టుకోనే లేదు.
ఉందా?
ఆ? ఈసారి పాలు అంచులు కూడా కుట్టించుకొచ్చా బజార్కి వెళ్ళి, కట్టుకో సరేనా? ఎప్పుడు కట్టుకుంటావు?
కట్టుకుంటా.
మీ ఇల్లు చూపివా నాకు?
ఇల్లు బాగానే ఉంది.
మీ హౌస్ చూపివా? పడుకొని ఉన్నారా? వర్షం పడితే ఇబ్బందిగా లేదమ్మా?
ఆహా, బాగానే ఉంటుందండి.
ఆ?
బాగానే ఉంటుంది, పడతల్లా.
ఆ.
ఇంగో.
సరే, బియ్యం తీసుకొచ్చాను, తీసుకో. ఈ హౌస్ లో ఇబ్బందిగా ఉంటది కదా సరుకులు తీసుకొస్తే ఎట్లయినా. బియ్యం పోవా మరి? ఇది చాలా పొలాల్లో ఉంది, పక్కనంతా ఇలా వర్షం నీళ్ళు.
ఎల్ల ఇంట్లోకి.
ఆ?
రావు.
రావా? మరి ఈ వర్షం నీళ్ళన్నీ పొంగితే?
రావు ఇంట్లోకి.
రావా? ఆ. మరి ఇదంతా బురదగా ఉంటే వంట చేసుకోవడానికి ఇబ్బంది లేదా?
ఇబ్బంది.
ఇబ్బందేనా? <laughs> బియ్యం కట్ట తీసుకురండి.
వీడియో చూసే వాళ్ళందరూ ఈ అమ్మాయికి పొగరేమో, సరిగ్గా సమాధానం చెప్పదు అనుకుంటారు. లేదండి, ఈ అమ్మాయికి చాలా మొహమాటం. నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను. పొలం పక్కనే హౌస్ ఉంటుంది, రోడ్డుకి డౌన్లో ఉంటుందన్నమాట. నాలుగు పట్టాలు కట్టుకొని ఉంటున్నారు. ఎటు నుంచి ఏ పాములు వస్తాయో తెలియదు. హౌస్ లోపల చూస్తున్నారు కదా, నలుగురు ఆడపిల్లల్ని కనింది. ఒక మగపిల్లాడి కోసం చూస్తే నలుగురు ఆడపిల్ల.
బియ్యం కట్టిస్తే లోపల పెట్టుకుంటే మరి ఎవరన్నా ఎత్తుకెళ్ళిపోతే?
రొమ్ములో పోతా.
బియ్యం రమ్ములో పోస్తా.
రొమ్ములో పోస్తా.
ఇట్లా రోడ్డు అంబటి వెళ్తున్నారు కదా, ఎవరన్నా తీసుకుపోతే?
ఎవరు ఎత్తుకెళ్ళరు.
తీసుకెళ్ళి
రొమ్ములో పోచేస్తాగా తాళ.
మరి బియ్యం ఇచ్చా కదా నీకు, హ్యాపీగా లేదా? ఇంకేమైనా కావాలంటే చెప్పు, మన వీడియోలో చూసే వాళ్ళు కూడా నీకు హెల్ప్ చేస్తారు చాలా.
సరే.
అసలు ఆ పాపాయి చూడు కుక్కతో ఆడుకుంటుంది. నీకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుందా?
ఇబ్బంది ఏం లేదు, బాగానే.
నలుగురు ఆడపిల్లలు అంటగా. అసలు ఈ డౌన్ లో వేసుకొని కూర్చుంటే చాలా చాలా సార్లు చూసాను ఈ అమ్మాయిని ఇక్కడే. నేను ఈ ఇంట్లో సరుకులు ఏమన్నా ఉంటాయో ఉండవో అని చెప్పి సరుకులు తీసుకురాలి. ఈ డబ్బులతో నువ్వు సరుకులు తీసుకురా, పిల్లలకి ఏమన్నా కొనిపెట్టు.
సరే.
తీసుకొస్తావా, ఖర్చు పెట్టేసుకుంటావా?
ఖర్చు పెట్టాను.
ఆ? ఖర్చు పెట్టవా? కొంచెం పెద్దగా మాట్లాడు మా ప్రేక్షకుల కోసం అయినా.
<laughs>
వినిపించట్లా నీ మాట. నీకేమన్నా
సర్లే.
సరే అమ్మా, పోయేస్తా.